ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తున్నది ఆర్యవైశ్య smasana vatika, కైలాసధామం అంటారు. సో ఇక్కడ ఒక శివ శివుణ్ణి విగ్రహం తయారు చేసి దానికి కలరింగ్ అంటే పెయింటింగ్ వేయాలని చెప్పి శిల్పాలు గోపురాలు తయారు చేసే కళ్యాణన్న చెప్తే వెళ్ళి వేశాను. సో ఆ పెయింటింగ్ ఎలా ఉందో చూసి చెప్పండి. తర్వాత ఇక్కడ మనం చెప్పుకోదగ్గది ఏం విషయం ఏంటంటే శ్మశానంలో ప్రశాంతత. ఈ పద్యం మీరు వినే ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే పద్యాన్ని మీరు శ్రద్ధగా వినండి. సో నాకు కూడా అంతంత మాత్రం వచ్చు. ఓకే. ఎన్నో ఏండ్లు గతించిపోయినవి గాని ఈ శ్మశాన స్థలిన్ గన్నులు మోర్చిన మందభాగ్యుడొక్కడైనన్ లేచిరాడక్కట. ఎన్నాలి చలనంబులేని సైనం బేతల్లు తల్ తల్లాడిరో కన్నీటంబడి క్రాంగిపోయినవి నిక్కంబెందు పాషాణముల్. అంటే దీని అర్థం, ఈ శ్మశాన వాటికలో కొన్ని వందల వేల ఏండ్లుగా నిద్రిస్తున్న వారు ఒక్కరు కూడా లేచి రాలేదు కదా. ఈ రుద్రభూమిలో తమ బిడ్డలను పోగొట్టుకున్న తల్లుల రోదనలతో నిండిన కన్నీళ్లకు వల్లకాడులో రాళ్ళు క్రాగిపోయాయి అని చింతిస్తున్నాడు కవి. ఈ రుద్రభూమికి చెడ్డవాడు మంచివాడని తేడా లేదు. యజమాని సేవకుడని వ్యత్యాసం లేదు. హతుడు అంతకుడు ఇద్దరు సమానమే. ఈ నెలలో కవి, రాజు, లేత ఇల్లాలు, మాంగళ్యం, చిత్రకారుడు ఎవరైతేనేమి ఆయుష్ తీరాక ఇక్కడ విశ్రమించవలసిన వారే. సృష్టికి లయకారుడు శివుడు. ఆయనకిష్టమైనది తాండవం. అట్టి శివతాండవానికి అనువైనది ఈ smasana vatika. ఇంతకన్నా ఏమున్నది చెప్పండి. smasana vatika నుంచుని ఒక పర్యాయం పరికించి చూచినా మన గుండెలు తరుక్కుపోతాయి. అంతే కదా ఫ్రెండ్స్, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.